హాయ్ ఫ్రెండ్స్, మొలకెత్తిన గింజలు చేసుకోవడానికి ఏం కొన్నా అంటే మిషన్ కొన్నా ఫ్రెండ్స్. చూడండి, ఈ మిషన్ అయితే ఓపెన్ చేద్దాం. మునుపైతే నానబెట్టి తడిగుడ్డలు కట్టేది, ఇప్పుడైతే అలా కాదు, ఇప్పుడు డైరెక్ట్ మిషనే వచ్చింది. మిషన్ అయితే చూద్దాం మరి. ఎల్లు ఎల్లు ఎల్లమ్మా ఎల్లమ్మా. ఫ్రెండ్స్, తీస్తున్నానండి మిషన్ అయితే. స్ప్రౌట్స్ మేకర్ అయితే కొన్నా ఫ్రెండ్స్, ఎందుకంటే మనకి ఈ రోజులలో రోగాలు ఏం తక్కువ వస్తలేవు కదా, కాబట్టి మొలకెత్తిన గింజలు తినాలంటే ఈ స్ప్రౌట్స్ మిషన్ కొనుక్కుంటే ఇవైతే పొద్దున నానబెట్టి సాయంత్రం ఈ బాక్సులు ఎత్తిన అనుకో మంచిగా రేపు పొద్దున వరకు మంచిగా మొలకెత్తి సూపర్గా ఉంటాయండి. తినండి, బ్లడ్ ఇంప్రూవ్ అయితే చాలా మంచిది మన బాడీలో అయితే. కొలెస్ట్రాల్ పెంచకుండా కంట్రోల్ ఉంచి చాలా బాగుంటుంది. ఏంటంటే ప్రోటీన్స్ అయితే చాలా ఉంటాయండి. ఇవి ఏంటంటే ఇవి మినుములు, పచ్చి పొట్టుతో ఉన్న మినుములు, ఇవైతే శనగలు, ఇవి బొబ్బర్లు, ఇవి పెసాలు. నాలుగు రకాలైతే నానబెట్టుకొని మనమైతే చేసుకోవాలి. ఇప్పుడైతే బాక్స్ని క్లీన్ చేద్దాం. మరి మనం బాక్స్ని అయితే నీట్గా కడుక్కోవాలి, ఎందుకంటే కొత్తవి కాబట్టి ఎంత స్మెల్ కూడా వస్తాయి. మనం అయితే కడుక్కొని ఫ్రెష్గా కొంచెం తుడిసి పెట్టుకోవాలి మళ్ళీ. కానీ ఇది కూడా తయారు చేసి పెట్టినట్టే గ్రేట్ చెప్పాలి. ఎవరి దానికి ఎవరి బిజినెస్ వాళ్ళది. ఒకప్పుడు తడిగుడ్డలు కట్టి వేసేది, పొద్దున నానబెట్టి నైట్ వీటిని మంచిగా కడిగేసి కాటన్ క్లాత్లో కట్టి పెడితే పొద్దుటి వరకు మంచిగా మొలకెత్తేటి. చాలా తినేదాన్ని నాకు హెల్త్ బాగాలేనప్పుడు. ఇప్పుడైతే ఇంకా మానేసినాం. మనం మంచిగా ఉంటాం కదా, మంచిగా లేనప్పుడే ఇట్లాంటివి గుర్తుకొస్తాయి, మంచిగా ఉన్నప్పుడు అసలు ఏం పట్టించుకోము. ఇవైతే ఇట్లా కడుక్కున్నాం కదా, ఇవైతే దేని దానికి స్ట్రే లాగా చేసి పెట్టుకోవాలి. ఇది మధ్యలో సపరేట్ సపరేట్ చేసి అయితే పెట్టుకోవచ్చు అండి. చూడండి, ఇప్పుడైతే క్లీన్ చేద్దాం. మరి ఎంత మంచిగా కడుక్కుంటే ఏవైనా కూరగాయలైనా ఇది ఏదైనా అండి మనం కడుక్కునే దాని దగ్గర ఉంటుంది, ఫ్రెష్గా చేసుకోనే దగ్గర. చూడండి, మొన్న రెండు రోజులు నీళ్ళు రాకపోతే కష్టం తెలియాలి, ఇప్పుడు ఉన్నది కదా, ఇంక ఇప్పుడు ఏర్పడదు. అలా ఉంటుందండి ఏదైనా, మనిషి అయినా వస్తువు అయినా ఏదైనా. ఇవైతే మొత్తం కడుక్కోవాలండి. మొత్తం అయితే కడుక్కుంటే ఫ్రెష్గా రెడీ అయిపోతుంది. చూడండి, తోముడుతో ఎంత బాగుందో, డస్ట్ గిస్ట్ దుమ్ము గిమ్ము అంతా పోయింది. అలానే కొంచెం మనం అంటే తెలియదు ఎలా చేయాలో కూడా కొంతమందికి అర్థం అవ్వదు, కాకపోతే అన్నీ చూసి నేర్చుకోవచ్చు అండి. అక్కడే ఉంటుంది. ఇప్పుడైతే మనం ఇవి ఏమంటారు అంటే మినుములు తెలుసా అండి? మినుములు మాకు ఒకప్పుడు పండించేది పొట్టుతోనే, మా ఇంట్లో తయారయ్యేటి. ఈ మినుములు అయితే మిక్సీ కొట్టి సున్నుండలు చేసుకుంటే సూపర్గా ఉంటాయండి. చిన్నప్పుడు అయితే మా అమ్మ లడ్డూలు చేసేది, కానీ ఇప్పుడు అవి ఎట్లా చేసుడు అనేది కూడా మనకు తెలియదు. చేస్తే ఎంతసేపు వస్తాయి కానీ చేస్తే ఒకసారి ట్రై చేస్తా. ఇవైతే నాలుగు రకాలు తెచ్చిన. ఇవైతే సన్నపు బొబ్బర్లు అంటారు కదా, కొన్ని కొన్ని వేసుకోవాలి, ఎందుకంటే బాగా అయితే ఎక్కువ అయిపోతాయి. కొన్ని కొన్ని అయితే వేసుకోవాలి. ఇప్పుడైతే పెసాలు వేసుకుందామండి.
చూడండి, పెసాలు అయితే తెచ్చినా కదా, కొన్ని పెసాలు కూడా వేసుకుందాం మనం. ఎందుకంటే కొన్ని కొన్ని వేసుకోవడం వల్ల ప్రోటీన్స్ పెసాలలో ఇంకా బాగుంటుందండి, మీకు తెలిసిందే అనుకుంటా, పెసాలు అయితే బాగుంటాయి కదా. ఇప్పుడైతే అలానే కొన్ని శనగలు కూడా వేసుకుందాం. వేసుకోవడం వల్ల ఏమంటే మనకు హెల్త్ ఫుడ్ ఏమన్నా తిన్నా కూడా దా దీంతో అనేది కొంచెం కవర్ అయిపోతుంది. బ్లడ్ లేని వాళ్ళు అయితే ముఖ్యంగా తినచ్చండి, తినాలే కానీ ఎప్పటికి కూడా తినకూడదు. ఎందుకంటే మనం మేము బ్లడ్ ఇచ్చినాం కాబట్టి కొంచెం బ్లడ్ ఇంప్రూవ్ అవ్వాలి కాబట్టి చేస్తున్నా నేనైతే ఇవి. చూడండి ఫ్రెండ్స్, ఇలా తినండి. చికెన్లు మటన్లు కాదు మనం తినాల్సినవి, ఇట్లాంటి ఐటమ్స్ తెచ్చుకొని ఇవి మంచిగా కడుక్కొని నానబెట్టుకోవడమే. అంటే అందులో వేసేటప్పుడు మాత్రం ఫ్రెష్గా కడగాలి. ఇప్పుడైతే నేను కొన్ని కొన్ని కడిగి పెడుతున్నా. అయితే ఇట్లా ఇట్లా పెట్టుకుంటే సరిపోతుంది. ఇది ఈ రోజు అంతా నానాలి. ఈ రోజు అంతా నానబెడితే ఇంగ్లీష్ ఈవినింగ్ రాక మనం వీటిని నానబెట్టాలి. తర్వాత మంచి అప్పుడు మళ్ళీ ఫ్రెష్గా రెండు నాలుగైదు సార్లు కడిగి మళ్ళీ మనం ఆ డబ్బులకి ఎత్తుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే కడుగుడు కంప్లీట్ అయింది కదా. ఇదిగోండి, నాలుగు ఐటమ్స్ అయితే కడిగి పెట్టినా కదా. ఇప్పటితోనైతే ఈ వీడియో ఎంత అయింది, ఇంకా ముందు చూద్దాం. ఏంటంటే ఇవైతే ఈ రోజు అంతా నానాలి, సాయంత్రం వరకు, ఈవినింగ్ వరకు. ఇప్పుడు ఎంత నైన్ అవుతుంది కదా, సాయంత్రం సెవెన్ సిక్స్ వరకు అయితే నానబెట్టి ఇంకా అవైతే మంచిగా కడిగి ఈ డబ్బులకి ఎత్తాలి. నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం మరి. ఇప్పుడు చూడండి, పొద్దున నానబెట్టినాం కదా, పొద్దున ఎంత నైన్కి అట్లా పెట్టినాం కదా, ఇప్పుడైతే ఫైవ్ అవుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం ఈ వాటర్ అంతా అంపి పడేసి ఇవైతే మంచిగా ఫ్రెష్గా కడుక్కోవాలి. ఇలా రాళ్ళు అవి ఇవి కూడా ఉంటాయి, చూడాలి. ఎందుకంటే మనం చూడకుండా అట్లనే నోట్లో వేసాను కటుక్కుమంటే పనులు ఇరుగుతాయి కాబట్టి మంచిగా కడుక్కోవాలి. ఇవేమనుకుంటారు మీరు? మినుములు. మినుములు తెలుసా ఫ్రెండ్స్? పచ్చి మినుములు కొంచెం నామ్ నామ్ ఉంటాయి కానీ తినాలి. అవి వీటితో కలిపి తింటే ఏం కాదు. ఇలా రాళ్ళు ఉన్నట్టున్నాయి ఫ్రెండ్స్. ఇగో రాళ్ళు ఉంటే ఏం చేయాలంటే ఇట్లా వేయాలి. ఇట్లా వేస్తే ఏంటంటే కొంచెం పెద్ద గిన్నె పెట్టుకోవాలి, నేను చిన్నది పెట్టినా కానీ గిట్ల గిట్ల అన్నాం అనుకో రాళ్ళు అన్నీ వెళ్తాయండి. మా అమ్మ చిన్నప్పుడు వేసేది, నాకు అట్లా కొంచెం గుర్తుగా ఉంది. కొన్ని వాటర్ పడవద్దాం. గిట్ల గిట్ల అంటే ఏంటంటే రాళ్ళు అనేటివి కిందికి వస్తాయి. ఇవైతే మన గింజలు వాటర్తో వెళ్ళిపోతాయి. రాళ్ళు అయితే ఇంక ఇందులో ఉంటాయండి. రాళ్ళు అయితే ఏం లేనట్టున్నాయి, ఎందుకో నాకు డౌట్ వచ్చింది కొంచెం సౌండ్ వచ్చినాక, కానీ కాదు లేవు. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మంచిగా కడుక్కున్నాం కదా. ఇప్పుడైతే కడుక్కున్నాక ఏం చేయాలి, ఇందులో పోసేయడమే.
ఇలా పోసుకున్నాం అనుకో అయిపోయింది. ఇది ఒక్కటైతే గడుగుడు అయింది. ఇంతసేపు ఒక్కటి కడిగినా చూసినామా. ఇప్పుడైతే ఇవి ఆరబెట్టుకోవాలండి. పేపర్ మీదనైతే ఇట్లా పద పదనవంత పోయేంతసేపు ఆరబెట్టుకోవాలి. ఇంకా మిగతా కూడా నాలుగు ఐటమ్స్ కదా, నాలుగు కూడా ఇలానే పెట్టుకోవాలి. ఎందుకంటే ఈ వాటర్ అంతా పేపర్కి ఎగ్గి డ్రై అవ్వాలి. డ్రై అయితేనైతే మొలకెత్తుతాయి మంచిగా. ఇవైతే పెసాలు కదండి, చూడండి పెసరు గారెలు చేసుకుంటే సూపర్ ఉంటాయి. కానీ ఇవి ఇంకా పచ్చి తినడం అయితే చాలా మంచిది, పచ్చి తినట్లా. ఇవైతే మంచిగా కడగాలి. ఇవైతే ఇట్లా మంచిగా పిసికి మంచిగా కడుక్కోవాలి. మంచిగా కడిగినాక మనం ఏంటంటే సేమ్ ప్రాసెస్ చేయాలి అలానే. అలా చేయడం వల్ల అయితే చాలా బెనిఫిట్ ఉందండి. ఇవైతే అయిపోయినాయి కదా కడుగుడు. ఇవి కూడా దీనికి దీనికి ఏంటంటే వాటర్ ఉండదు, ఉంటే ఇలా ఉంటే ఏం కాదు. కాకపోతే ఏంటంటే మొలక ఎత్తిన తర్వాత స్మెల్ వస్తుందండి తినేటప్పుడు అయితే, బంక బంక అలా ఉంటుంది. వాటర్ లేకుండా డ్రై అయింది అనుకో బాగుంటుంది. చూడండి ఇక్కడైతే ఇట్లా వేసినాం కదా, ఇవన్నీ అయితే నేర్పాలి. డ్రై అవ్వద్దు, మొత్తం పొడి పొడి అయితేనే మనకు మంచిగా తేమ లాంటిది అయితే ఉండద్దు. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే వేసినా కదా వాటర్ అంతా పేపర్ గిక్కుంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇవైతే సన్నపు బొబ్బర్లు, సన్నపు బొబ్బర్లు అయితే నానబెట్టిన. ఇవి కూడా సేమ్ నాలుగు ఐటమ్స్ కలపాలంటే సపరేట్ సపరేట్ చేసి సపరేట్ వేసుకొని మనం తినేటప్పుడు మాత్రం అన్ని మిక్సీ చేసుకొని తినచ్చు. మెడికల్ షాపులలో కూడా ఇప్పుడు అమ్ముతారు ఫ్రెండ్స్. ఇవైతే చాలామంది తింటారు కదా, మనకైతే బ్లడ్ చాలా ఇంప్రూవ్ అవుతుంది, మంచి ప్రోటీన్స్ అని చెప్పుకోవచ్చు. ఇప్పుడే సేమ్ మళ్ళీ ఇవి కూడా ఇలా పోద్దాం. మరి పోసినాం కదా, పెద్ద ప్రాసెస్ ఏనండి చేయాలంటే, కానీ తప్పిన కదా. సేమ్ ఇవైతే నాలుగు ఐటమ్స్ ఇలా వేసి మొత్తం ఉంచాలి. ఇంకొక ఐటమ్ కూడా ఉంది, మరి చూద్దాం. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే శనగలు కడుగుదాం. శనగలలో కూడా ఫుల్ ప్రోటీన్స్ ఉంటుందండి. మొలకెత్తిన శనగలు తినట్లయితే చాలా బెనిఫిట్ ఉంది. చూడండి పొద్దున నానబెట్టిన ఎంత లావుగా అయినాయో చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇవి కూడా ఆరబెడదాం మనం. ఇప్పుడైతే పదన లేకుండా మొత్తం ఆరబెట్టుకుందాం. ఈ పదనంతా పేపర్కి పోవాలి. ఇవైతే నానినాయి కదా మంచిగా, కొంచెం పేపర్కి అంతా పచ్చి అంతా పోయి. సరే ఇప్పుడైతే ఇట్లా ఆరేసిండు ఎందుకంటే మనకు తేమ ఉంటుంది కదా, అది బాక్సులు వేసుకోవడం వల్ల ఏమవుతుంది అంటే మనకు మొత్తం బంక బంక అయితే స్మెల్ వస్తాయి. ఇట్లా అయితే తేమ లేకుండా కొంచెం ఆ పదనంతా పేపర్ వీల్ చేసుకుంటే ఏంటంటే మంచిగా నీట్గా ఉంటాయండి. మనకైతే ఏ స్మెల్ రావు, ఎందుకంటే పచ్చి కాబట్టి మొలకెత్తుతాయి కాబట్టి కొంచెం స్మెల్ అనిపిస్తుంది. ఇప్పుడైతే అనిపించదు. ఇదైతే ప్రాసెస్. మరి బాక్సులు ఎత్తుకునే చూద్దాం తర్వాత ఆరినాక. అయితే ఇవి మొత్తం చూసిరా పదన లేకుండా అయిపోయినాయి, పొడి పొడి అయినాయి కదా. ఇప్పుడైతే మనం ఈ కింది బాక్సులను అయితే వాటర్ పోసి పెట్టాలి. దీని మీద ఇది నంబర్ల ప్రకారం వస్తాయి ఫ్రెండ్స్. ఇదైతే నాలుగో నంబర్ కదా, నాలుగో నంబర్ అయితే కింద పెట్టాలి. ఇప్పుడు ఏంటంటే కొన్ని ఇప్పుడే చూడండి ఫ్రెండ్స్, ఒక ట్రాక్ లాగా ఇచ్చిర్రు మనకైతే, ఇందులో వేసుకోవాలి. ఇందులో వేసుకోవడం వల్ల ఏమవుతుందంటే మనకైతే అటు ఇటు రాకుండా ఉంటాయి. ఇప్పుడైతే మనం శనగలు వేసుకుందాం ఫ్రెండ్స్. చూడండి ఇక శనగలు అయితే కొన్ని వేసుకుందాం. ఇందులో ఇటు సైడ్ శనగలు పోసుకోవాలి.
ఇటు సైడ్ అయితే పెసాలు పోసుకోవాలి. చూద్దాం ఫ్రెండ్స్, ఇవి పెసాలు కాదు, మినుములు. మినుములు తెలుసు కదా, మినుములు రేపు మొలకెత్తినాక చూద్దాం ఎలా ఉంటాయో. ఇప్పుడైతే ఇలా వేసుకున్నాం కదా, ఇప్పుడు కొన్ని శనగలు కూడా వేసుకుందాం. ఒక లేయర్ అయిపోయింది, ఇంకోటి చూద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడు తర్వాత మూడో నెంబర్ వేసుకోవాలి. మూడు అయితే పదను అసలు పదను ఉండద్దు ఈ బాక్సులకు అయితే, కింద వాటర్ ఉన్నాయి కాబట్టి ఆ ఆవిరితోనే మనకైతే బాక్సులు అవుతాయి. ఇప్పుడైతే ఇలా పెట్టుకోవాలండి. బాక్స్ అయితే పెట్టుకొని ఇది కూడా ఉంటుంది కదా రెండోది, ఇది కూడా ఇందులో వేసుకోవాలి. సేమ్ ప్రాసెస్ అట్లనే చూడండి, ఇలా వేసుకోవాలి. నేనే రివర్స్ పెట్టినట్టున్నా. చూసారా, ఇంత తెలిసిన వాళ్ళకి ఇట్లా అయితే తెలియని వాళ్ళ పరిస్థితి ఏంటి? అయ్యయ్యో పేపర్ అతుక్కున్నదే. చూడండి ఫ్రెండ్స్, పేపర్ అయితే అతుక్కున్నది. కొన్ని కొన్ని అయితే తీస్తాం మెల్లమెల్లగా. ఇవైతే పొద్దున్న పెట్టినాం కదా, చాలా నాన్నాయి, చాలా బాగున్నాయి. ఇప్పుడైతే ఇవి బొబ్బర్లు అంటారు వీటిని, బొబ్బర్లు అంటారు కదా, ఇవి కూడా మొలకెత్తుతాయండి. రెండు లేయర్లు అయిపోయినాయా, ఇంకో లేయర్కు ఇంకా వేరే ఉంటే కూడా వేసుకోవచ్చు. ఇంకా లేయర్కు ఇంకా వేరే ఏమన్నా వేరే ఉంటాయి కదా విత్తనాలు, అవి కూడా వేసుకోవచ్చు. ఈ బాక్స్ అయితే కరెక్ట్ కూర్చుంటేనే మంచిగా మొలకెత్తుతాయి. ఇప్పుడైతే ఇందులో ఇంకొన్ని ఉన్నాయి కదా, ఇంకొన్ని అయితే వేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మన ఆప్షన్ అని చెప్పుకోవచ్చు. ఎంత కష్టం చేసు, చిన్న చిన్న పనులైనా కూడా కష్టంగా ఉంటుంది. ఇప్పుడైతే మొత్తం చూద్దాం ఫ్రెండ్స్. ఇంకనైతే అయిపోయినాయి, ఇండ్లు ఉంటే ఇంకా మిగతా వేసుకోవచ్చు. ఇంకనైతే లేవు, ఇవి అయితే అందులోనే వేద్దాం. ఇవన్నీ కలిపేద్దాం, ఎట్లా వస్తాయో చూద్దాం. ఓకేనా ఫ్రెండ్స్, ఇవన్నీ అయితే కలిపిపోద్దాం. ఇప్పుడైతే ఇవన్నీ కలిపేద్దాం. అవి అయితే సపరేట్ సపరేట్ వేసిన కదా, ఇవైతే బొబ్బర్లు, మినుములు, శనగలు, ఇంకా బొబ్బర్లు, శనగలు, పెసాళ్ళు, మినుములు, నాలుగు తీర్ల ఇవైతే కలిపేసినాం కదా. అవి ఎట్లా మొలక వస్తాయో, ఇవన్నీ కలిపిన ఎట్లా వస్తాయో చూద్దాం. కంప్లీట్ అయితే అయిందండి. ఇప్పుడు మనం మూత పెట్టుకోవడమే. మూత పెట్టుకొని కరెక్ట్ కూర్చుందా, కరెక్ట్ ప్రెస్ అయిందా అని చేయడమే అండి. చూడండి చూడండి ఫ్రెండ్స్, బాక్సులకి వెళ్ళి అయితే ఎట్లా కనబడుతుందో. రేపైతే ఇంకా సూపర్గా కనబడతాయండి, మంచిగా మొలకెత్తి కనబడతాయి. చూడండి ఇగో బాక్స్ అయితే అమెజాన్లో నేను బుక్ చేసిన మొలకెత్తుకునే గింజలు తయారు చేద్దామని సూపర్గా ఉంది. స్ప్రౌట్స్ మేకర్ అయితే ఆన్లైన్లో బుక్ చేసా, బాగుంది. ఎవరైనా మీరు కావాలనుకుంటే చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి మరి ఇంకా మొలకెత్తినాక చూద్దాం. ఇవాళ ఇవాటికైతే ఈ పని అయిపోయింది. పొద్దున నానబెట్టినా, ఇప్పుడైతే మొత్తం క్లీన్ చేసి ఆరబెట్టి బాక్స్లోకి ఎత్తేసిన. రేపు పొద్దున మొలకెత్తినాక ఎలా ఉంటాయో చూద్దాం ఫ్రెండ్స్. మినిమం మూడు డేలు పడతాయి, అంటే పొద్దున, సాయంత్రం, నా రేపు పొద్దున మార్నింగ్. ఓకేనా ఫ్రెండ్స్? రేపు చూద్దాం మరి. చూసిరా నిన్నటి ప్రాసెస్ అయితే ఎప్పుడు అయిపోయింది. నిన్న పొద్దున నానబెట్టినా, నిన్న సాయంత్రం అయితే మంచిగా కడిగి వీటిని ఆరబెట్టి ఇంకానైతే డబ్బాలకి ఎత్తినాయి కదా. ఇప్పుడైతే చూద్దాం ఫ్రెండ్స్, డబ్బాలు అయితే గింజలు ఎట్లా మొలకెక్కినాయి చూడండి. పెసాళ్ళు, శనగలు, మినుములు, బొబ్బర్లు, నాలుగు తీర్ల ఐటమ్స్ అయితే ఇలా మొలకెత్తినాయి కదండి. ఇక్కడ చూడండి ఇవైతే ఎలా ఉన్నాయో. ఇంకా ఇవి అంటే సపరేట్ సపరేట్ వేసిన, కింద మాత్రం వాటర్ పెట్టుకున్నాం కదా, ఈ వాటర్తోనే ఇవైతే చూడండి ఫ్రెండ్స్ సూపర్గా వచ్చినాయి కదా. శనగలు ఉన్న బొబ్బర్లు, పెసార్లు ఇవి అయితే వేసుకుందాం ఫ్రెండ్స్. అవి అయితే అలానే ఉంచుకొని తిందాం మనం, ఎందుకంటే రోజు కొన్ని తినాలి కదా. ఇప్పుడైతే అన్నీ కలిపినాయి పైన వేసిన నేను. ఇట్లా తీసుకుంటే వస్తాయండి ఇవి. ఇవైతే మొత్తం ఇలా తీసుకుంటే వచ్చినాయి కదా. ఇప్పుడైతే మనం వీటిని తినడమే. ఇవి తినడం వల్ల ఏమవుతుంది అంటే ఇవి తినడం వల్ల ఏం జరుగుతుంది అంటే పచ్చి కదా మొలకెత్తినవి తింటే మనకు కొలెస్ట్రాల్ కానీ ఉంటే తీసేసి మంచి ప్రోటీన్స్ అందుతాయండి. ఇందులో మాత్రం చాలా ఉంటాయి ప్రోటీన్స్. బ్లడ్ అయితే ఇంప్రూవ్ అవుతుంది అని చెప్పుకోవచ్చు. చాలా హెల్త్కి అయితే చాలా మంచిది, మంచి బెనిఫిట్. అందుకే పరిగడుపునైతే రోజు కొన్ని మొలకలు తినాలి. ఓకేనా ఫ్రెండ్స్? సూపర్ ఉంటాయి. ఏంటంటే డ్రై లేకుండా చేయాలి. మొలకలు ఎత్తినాక సూపర్ టేస్ట్గా ఉన్నాయి. ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇలా వేసుకొని తినండి ఫ్రెండ్స్. మన బ్లడ్ అయితే ఇంప్రూవ్, కొంచెం రోగాలు రాకుండా సేఫ్టీగా కాపాడతాయి ఇవైతే. ఓకేనా ఫ్రెండ్స్? మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. బాయ్.